42 సంవత్సరాలు దాటిన తర్వాత నుంచి ప్రతి ఒక్క మహిళల్లో వచ్చే 8 రకాల మార్పుల గురించి ఈరోజైతే తెలుసుకుందాం. మొదటిది హార్మోనల్ చేంజెస్. 42 సంవత్సరాల నుంచి 48 సంవత్సరాలు వచ్చే వరకు ప్రతి ఒక్క మహిళల్లో నెలసరిలో అనేది మార్పు అనేది స్టార్ట్ అవుతుంది. నెలసరిలో అవతవకలు రావటం, ఎక్కువగా బ్లీడింగ్ అవటం, చాలా రకాల మార్పులు అయితే జరుగుతాయి. ఇది మోనోపాజ్కి దగ్గర అవడం వల్ల జరిగే మార్పు గమనించుకోగలరు. రెండవది బరువులో మార్పు. మెటబాలిక్ రేట్ అనేది స్లో అయిపోతుంది. దానివల్ల సడన్గా బరువు పెరిగిపోతూ ఉంటారు. ఎందుకు బరువు పెరుగుతున్నాము ఏంటనేది టెన్షన్ పడిపోతూ ఉంటారు మహిళలు. దానికి ముఖ్య కారణం మెటబాలిక్ రేట్ అయితే స్లో అయిపోతుంది, దానివల్ల బరువు పెరుగుతూ ఉంటారు. మూడవది వచ్చేటప్పటికి చర్మంలో మార్పు, ఏజింగ్ చేంజెస్ అన్నమాట. చర్మంలో మార్పు అనేది సడన్గా స్టార్ట్ అవుతుంది 42 ఇయర్స్ దగ్గర నుంచి. స్కిన్ ఎలాస్టిసిటీ తగ్గిపోవటం వల్ల ఈ చేంజెస్ అనేవి ప్రతి ఒక్క మహిళల్లో కూడా స్టార్ట్ అయిపోతుంది. ఇది మన స్కిన్ అనేది కేర్ తీసుకోవటంలో చాలా రకాలు ఉంటాయి. అవి నేను నెక్స్ట్ వీడియోలో అయితే మీకు తెలియజేస్తాను. స్కిన్ అనేది సాగిపోవటం వల్ల ముడతలు రావటం స్టార్ట్ అయిపోతుంది స్కిన్. నాలుగోది జుట్టులో మార్పు. జుట్టు అనేది విపరీతంగా ఊడిపోవటం స్టార్ట్ అవుతుంది 42 ఇయర్స్ వచ్చిన దగ్గర నుంచి. జుట్టు తెల్లబడటం, జుట్టు ఊడిపోవటం, జుట్టు పలచబడిపోవటం ఇలాంటి మార్పులు సంభవిస్తాయి. ఇది కూడా 42 సంవత్సరాలు రావటం వల్ల కలిగే మార్పు, దాంతోపాటు హార్మోనల్ చేంజెస్ వల్ల. నెక్స్ట్ వీడియోలో ఇంకా 4 చేంజెస్ ఏంటనేది వివరంగా చెప్తాను. వాటికి రీజన్ ఏంటి, వాటిని ఎలా ఫేస్ చేయాలో చెప్తాను. లైక్ చేసి షేర్ చేయండి. Thank you.